హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా ఇలానే చేస్తాము. సింపుల్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ ఎప్పుడు ఇలానే చేసేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఎనిమిది స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఉల్లిపాయల పేస్ట్ బ్రౌన్ కలర్లోకి మారిపోవాలి. ఒక స్పూను ఎల్లిపాయల పేస్ట్ అలాగే సగం స్పూన్ వరకు అల్లం పేస్ట్ని వేసుకోండి. కాసేపు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత కాసేపు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఆ తరువాత హాఫ్ కేజీ చికెన్ని వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్పూన్తో చికెన్ని మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మూత తీయండి. ఇలా ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి స్పూన్తో చక్కగా కలిపేసుకోండి. రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి.
ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను చికెన్ మసాలా, చిటికెడు గరం మసాలా, అలాగే ఒక స్పూను ధనియాల పొడి. ఇలా అన్ని మసాలాలు వేశాక మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా కింది నుండి మీదికి, మీద నుండి కిందికి చక్కగా కలుపుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక గ్లాస్ వాటర్ని కర్రీలోకి వేసుకోండి. వాటర్ మొత్తం కర్రీలోకి మిక్స్ అయ్యేలాగా కాసేపు కలుపుకోండి. మీకు ఇంకాస్త సూప్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాసేపు కలిపిన తర్వాత మూత పెట్టి ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మూత తీస్తే ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఇలా ఒకసారి కలుపుకోండి. ఈ కర్రీని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చేయమని డిమాండ్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీకు ఏదైనా రెసిపీ వీడియో కావాలంటే కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా చేస్తాను. అలాగే తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గార్నిష్ చేసుకుంటే కమ్మ కమ్మని చికెన్ కర్రీ రెడీ. తిన్నా కొద్దీ తినబుద్దయ్యే ఈ చికెన్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చూడడానికి ఎంత సూపర్గా ఉందో కదా, అలాగే తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching. Bye bye.